V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ప్రపంచ కంటి చూపు దినోత్సవం సందర్భంగా Siddipet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి యొక్క డాక్టర్లందరూ కూడా ప్రపంచ కంటి చూపు దినోత్సవ యొక్క ప్రోగ్రామ్ను కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి యొక్క సూపరింటెండెంట్ సంగీత మేడం కూడా ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, కార్యక్రమం ఉద్దేశించి ఏం చెప్తారు మేడం?
ఈరోజు World Sight Day అంటే ప్రపంచం అంతా మనము అవగాహన కోసం ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాము. Most of the two point two billion people in the world అయితే I బ్లైండ్నెస్తో సఫర్ అవుతున్నారు. ఇది mainly out of the two point two billion half of them, సగం మందికి preventable eye blindness. It may be refractory eye errors or sir చెప్పినట్టు diabetic retinopathy, such things which are very pre preventable. So regular eye చెకప్స్తో ప్రతి ఏజ్ గ్రూప్కి ఒక్కొక్క చెకప్ I ఉంటుంది ప్రోటోకాల్. అది ఫాలో చేస్తే, డాక్టర్ కరెక్ట్ చూపిస్తే you can prevent ఇవన్నీ I blindness. అది
అంటే నేటి సమాజంలో పిల్లలందరూ కూడా ఫోనుకు అడిక్ట్ అవుతున్నారు. అడిక్ట్ కావడం వల్ల కంటి చూపు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి వారికి ఏం చెప్తారు madam?
yeah so phone addiction main problem. అసలు చిన్న పిల్లలు కానీ they should restrict the screen time. Screen time తగ్గించాలా, పేరెంట్స్ మానిటర్ చేసుకోవాలి మన చిల్ల పిల్లలు ఎంతమంది, how many hours they are you on the phone. అది కానీ మరి ప్రొఫెషనల్స్లో కంప్యూటర్ మీద you have to wear protective eye glasses. Radiologist కానీ who ever are mostly computer మీద ఎవరైతే ఉంటారో they have to see computers చాలా, వాళ్ళ profession is involved, so they have to wear eye protection దానికోసం ఇది.
మీరు చెప్పండి సార్, మానవుని దేవంలో ఖచ్చితంగా కంటి చూపు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అంటే ఏం చెప్తారు సార్? మీ హాస్పిటల్కి వచ్చేటువంటి పేషెంట్స్కి ఏం చెప్తారు, విద్యార్థి విద్యార్థులకు ఏం చెప్తారు?
ఇప్పుడు కంటి చూపు తగ్గిపోవడానికి లేదా అంధత్వం రావడానికి కారణం అవగాహన లోప కారణమే. చాలామందికి అసలు కంటి జబ్బుల గురించి కానీ దానికి దానికి ఉండే ట్రీట్మెంట్ గురించి కానీ అవగాహన లేదు. ఆ అవగాహన కల్పించాలి. అవగాహన సమాజంలో కల్పించాలంటే మీడియాకి చాలా ఇంపార్టెంట్ పార్ట్ మీడియా తీసుకోవాలి. మీడియా రెస్పాన్సిబిలిటీ ఈ సొసైటీలో అవేర్నెస్ క్రియేట్ చేయాలి. టీవీ కానీ పత్రికలు కానీ అన్ని మాధ్యమాల్లో దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మెయిన్గా ఏంటంటే ముఖ్యంగా ఈ కళ్ళజోళ్ళు లేకపోవడం వలన చూపు తగ్గడము, క్యాటరాక్ట్ ఉండడం వలన చూపు తగ్గడమే మెయిన్గా fifty percent of avoidable blindness, ఈ రెండు ముఖ్యమైన కారణం. అందువలన ప్రతి ఒక్కరూ ఫాలోఅప్ హాస్పిటల్కి వెళ్ళి కళ్ళ డాక్టర్కి చూపించుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారైనా చూపించుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. కళ్ళజోళ్ళు ప్రాబ్లం ఉంటే కళ్ళజోళ్ళు మార్చుకోవాలి, కళ్ళజోళ్ళు పెట్టుకోవాలి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎక్కువగా అంధత్వానికి గురవుతున్నారు. డయాబెటీస్ జబ్బు ఉన్న వాళ్ళకి చాలామందికి తెలియదు, దానివలన కళ్ళు కూడా డ్యామేజ్ అయిపోతాయని. లేట్ స్టేజ్లో వస్తారు, బాగా చూపు తగ్గిపోయిన తర్వాత. ఆ స్టేజ్లో మనం చేయాల్సింది చేసేది కూడా ఏమి ఉండదు. ఉన్న చూపు ఏదో నిలబడడానికి ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తాము కానీ పోయిన చూపు మళ్ళీ రాదు. గ్లకోమా కూడా ఒక రకమైన జబ్బు, అది కూడా అంతే. అసలు మీకు లాస్ట్ స్టేజ్ వరకు తెలియదు. మీరు హాస్పిటల్కి వచ్చి కళ్ళ డాక్టర్ చూపించుకుంటే తప్పించి ఈ జబ్బు ఉందని తెలుసుకోలేరు. అందువలన ప్రతి సంవత్సరము ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కళ్ళ డాక్టర్ గారి దగ్గర వెళ్ళి చెకప్ చేయించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
అంటే గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చే వారికి ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ తెలియదు కాబట్టి, అంటే అటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నారా, ఏం చెప్తారు ఆ విషయంలో?
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము సంవత్సరంలో నాలుగైదు సార్లు ఈ విధమైన ప్రోగ్రామ్స్ పెట్టుకుంటున్నాము. కార్నియల్ బ్లైండ్నెస్ అని, ఐ డొనేషన్ గురించి అవేర్నెస్ గురించి, ఈ వరల్డ్ ఐసైట్, ఈ విధంగా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే ఉన్నాము ప్రతి ఇయరు. అది ప్రజల్లోకి ఈ మీడియా తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్తేనే వాళ్ళకి అవగాహన వస్తుంది. ఆ విధంగా మనం ఈ అంధత్వాన్ని నివారించగలుగుతాము.
అదే విధంగా అంటే విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి కూడా ఒక కంటి చూపు చూపించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు వచ్చే పేషెంట్ల విషయంలో ఎటువంటి పేషెంట్లు వస్తున్నారు, ఏం చెప్తారు మేడం?
మాకు ఇక్కడ అన్ని రకాల పేషెంట్స్ వస్తారు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఏజ్ వాళ్ళ వరకు. ఎక్కువ డయాబెటిక్ ఉన్న వాళ్ళు ముందు చూపించుకోరు. లాస్ట్కి వచ్చేసరికి కనిపించట్లేదు అంటే ఏంటి అంటే మేము ఫండస్ ఎగ్జామిన్ చేస్తాం. అంటే వెనక కంటి వెనక నరం ఎట్లా ఉంది అని చూస్తాం. సో అది ఎక్కువ మట్టుకు ఎఫెక్ట్ అయిన పేషెంట్స్ ఉంటారు, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు. చిన్నపిల్లలు కూడా స్కూల్ గోయింగ్ వాళ్ళకు కూడా తెలీదు, వాళ్ళు హాస్టల్స్లో ఉంటారు. ఏదో రొటీన్ ఎగ్జామినేషన్లో వాళ్ళకి కనిపించట్లేదు అని వాళ్ళ టీచర్స్, వార్డెన్స్ తీసుకొస్తూ ఉంటారు. అప్పుడు ఏంటి, చాలా ఎక్కువ పవర్ ఉంటుంది వాళ్ళకి. రెగ్యులర్ స్క్రీనింగ్ జరిగితే అది కూడా వాళ్ళు ప్రివెంట్ అవ్వచ్చు చిన్నపిల్లల్లో. అండ్ డయాబెటిక్, హైపర్టెన్సివ్ పేషెంట్స్ రెగ్యులర్గా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి ఐ చెకప్, ఫండస్ ఎగ్జామినేషన్ చేయించుకుంటే అందులో ఏమైనా ఉంటే తెలుస్తుంది. సో that ఎర్లీగా డిటెక్ట్ చేస్తే వాళ్ళ ట్రీట్మెంట్తో ఏమైనా సైట్ పోకుండా కాపాడుకోవచ్చు.
ఇది పరిస్థితి. ఒక బాడీలో ఉన్నటువంటి పార్ట్ కంటి చూపు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫోన్కు అడిక్ట్ కాకుండా కంటి చూపుపై జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కంటి చూపు ఉంటేనే ఏదైనా చేయొచ్చు కాబట్టి సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంటి చూపుపై మంచి జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పి ప్రధానంగా ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.